భర్త మనసు అర్థం చేసుకునే భార్య దూరంగా ఉండడం ఇష్టపడదు. భార్య ప్రేమను అర్థం చేసుకునే భర్త ఆమె లేకుండా జీవించలేడు. ప్రేమ, విశ్వాసాలు ఉన్న ప్రతి బంధం జీవితాంతం కలిసే ఉంటుంది. ఎక్కువగా ఆలోచిస్తే నీ ఆలోచనలే నిన్ను గాయపరుస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంచుకో. నీ మనసే నీ జీవితం తీర్చిదిద్దుతుంది. నీ కన్నీళ్లకు కారణమైన వారు నీ విజయాన్ని చూసి తలవంచేలా ఉండాలి. అలాంటి విజయమే నిజమైన సమాధానం. సమాజం నిన్ను చూసి నవ్విందని బాధపడవద్దు. రేపు నీదైతే నువ్వే సమాజాన్ని చూసి నవ్వగలవు. సమాజం అభిప్రాయం తాత్కాలికం, నీ కృషి శాశ్వతం. నిన్ను ప్రేమించే వాళ్ళ కోసం బ్రతకాలి. నిన్ను ద్వేషించే వాళ్లకు చూపించడానికి బ్రతకాలి. నీ బ్రతుకే వారికి సమాధానం అవుతుంది. అసూయపడే వాళ్లతో నీ పురోగతి గురించి మాట్లాడడం, కోపంగా ఉండేవాళ్లతో నీ ఆలోచనలు పంచుకోవడం మూర్ఖత్వం. నీ విజయం నీ పనుల్లో కనిపించాలి, మాటల్లో కాదు. ప్రతిసారి పని చేసినా మంచి ఫలితాలు రాకపోవచ్చు. కానీ పని చేయకపోతే ఎలాంటి ఫలితము రాదు. కాబట్టి ఆగిపోకు, ప్రతిరోజు ముందుకు సాగిపో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.